సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, నీకు ఎంతో ఇష్టమైనది నీ చేతిలో అందిస్తాను, ఇప్పుడే ఆలస్యం చేయకుండా విను అని చెప్పి బాబాగారు మనకు మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ప్రతిరోజు సాయిబాబాని మనం పూజిస్తూ ఉంటాం, తలుచుకుంటూ ఉంటాం. గురువారం అంటే చాలు మనకు బాబా భక్తులందరికీ కూడా ఒక వరం లెక్క. అలాంటిది తన భక్తుల కోసం బాబాగారు చెప్పిన ఈ సత్యవాకులు ఈరోజు అందరం కూడా విందాం. ఈరోజు నీ కోరిక, నీకు కావాల్సింది నీ చేతిలో అందివ్వడానికే వచ్చాను. ఇప్పటి వరకు నువ్వు పోగొట్టుకున్న దాని గురించే చింతిస్తూ ఉన్నావు కదా, ఒక్కటి తెలుసుకో, భగవంతుడు నీకు కావాల్సింది తీసుకున్నారు అంటే దానికి మించి గొప్పదే నీకు ఇస్తారని గుర్తుంచుకో. నీ జీవితంలో ఏది పోగొట్టుకున్నా పొందవచ్చు, కానీ భగవంతుని మీద నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. మళ్ళీ అది అందుకోవడం కుదరదు. కాబట్టి చెబుతున్నాను వినుబిడ్డ, భక్తి అనేది పూర్తిగా నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. నీ బాబా కావాల్సింది ఇస్తాడా ఇవ్వడా అనే సందేహం నీకు వద్దు. సందేహంతో ఎన్ని రోజులు పూజిస్తావు చెప్పు? భక్తి అనేది సందేహంతో ఉండకూడదు. నమ్మకంగా ఈ సాయిని కొలువు, నీకు సకలం అందిస్తాను. నీ దిగులంతా నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరో ఏదో అనుకుంటారని, నిన్ను నిరాకరించారనో, నిన్ను అవమానించారనో, హేళన చేశారు అనో నువ్వు దిగులు చెందవద్దు. వారి గురించి ఎప్పుడూ ఆలోచించొద్దు, వారి మీద కోపం వద్దు. ప్రతినిత్యం కొలిచే నన్ను పిచ్చివాడు అన్నారు, బిచ్చగాడు అనే ముద్ర వేశారు. కానీ నేను ఓపికగా ఉన్నాను కదా. అలాగే నువ్వు కూడా, నా భక్తురాలవైన నువ్వు కూడా ఓపికగా ఉండు, ఎదురు చూడు. నీ సాయి అనుమతి లేనిదే ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందువల్ల బాధపడకుండా ఉండు తల్లి. అన్నిటినీ ఒక దుమ్ములాగా ఊది పడేస్తాను. నా నామాన్ని స్మరిస్తూ ఉండే నీకు తప్పకుండా నీ మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. నీ మనసు తెలియపడుతుంది. అతి త్వరలో నీకు అన్ని కోరికలు చేరే కాలం, నీకు మంచి యోగ కాలం తప్పక వస్తుంది, ఎదురు చూడు. నీ చెయ్యి 10 మందికి సాయం చేసే కాలం కూడా వస్తుంది. భక్తులను కాపాడే బాధ్యత ఈ సాయిది. కాబట్టి నిన్ను ఎన్ని సమస్యలు ఎదురుపడినా సరే ధైర్యంగా ఎదుర్కొని మనపక్వాన్ని ఇస్తాను. ఎవరు నీ జీవితంలోకి వచ్చినా అది వారికే ఆపదగా మారుతుంది. ఎవరైనా సరే నిన్ను తక్కువ చూపు చూసినా, నిన్ను హేళన చేసినా వారికి సరైన సమాధానం నేను కల్పిస్తాను. అది నీ ఎదుగుదల, నీ భవిష్యత్తులో నీ గెలుపు, ఈ రెండే వాళ్ళకి సమాధానం. అందుకైన దారి చూపే బాటలేని వేస్తాను కదా, ఆ బాటలోనే నడువు. నీ వెనకాలే నువ్వు నమ్ముకున్న ఈ సాయి కూడా ఉంటాను. నువ్వు వెళ్ళేదారిలో నీకు ఆటుపోటులన్నీ ఎదురవ్వచ్చు, కానీ ఆందోళన చెందకు. అంతా నీకు మంచే జరుగుతుంది. కాలం నీకు అనుకూలించేంత వరకు ఎదురుచూడు తల్లి. మోసాలు, కష్టాలు అన్నీ కూడా నిన్ను చుట్టుముట్టాయి అనుకో, అలాంటప్పుడు కూడా అసలు భయపడవద్దు. రాత్రి వస్తేనే కదా ఉదయం అవుతుంది. రాత్రి అయిన నీ జీవితంలో ఉదయం తప్పకుండా వస్తుంది. అమావాస్య తర్వాత పౌర్ణమి ఎలా వస్తుందో అలాగే కష్టకాలం పోయి సుఖకాలం తప్పక వస్తుంది. కానీ జీవితం అన్నాక రెండింటినీ అనుభవించాల్సిందే. ఇదే విధి. ఈ విధిని నువ్వు పాటించక తప్పదు. ఇదే నీ జీవితంలో కూడా జరిగేది. ఏంటి బాబా, నా జీవితంలో ఎప్పుడు అమావాస్యేనా, నాకు పౌర్ణమి అంటూ ఉండదా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా? తప్పకుండా ఉంటుంది. అలా అనవద్దమ్మా. నీ జీవితంలో వెలుగు కూడా వస్తుంది. కానీ నువ్వు ఆ పౌర్ణమి చూడలేదు, చూడను అనుకోవద్దు. చీకటికి అలవాటు పడిపోయావు. పౌర్ణమి వచ్చినా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నీ మనసులో దిగులు అనే ఒక అమావాస్య ఉన్నంత వరకు నువ్వు సంతోషం అనే వెలుగును చూడలేవు. కాబట్టి ఎప్పుడు జీవితం అంటే దుఃఖాలు ఉంటూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. వాటినే తలుచుకొని బాధపడవద్దు. నీకు రాబోయే పౌర్ణమిలో వెలుగును చూసి ఆనందపడు. గమనంగా ఉండు బిడ్డ. నువ్వు పడ్డ కష్టకాలమంతా ఒక ముగింపుకు వచ్చేసింది. ఇదిగో ఈ బాబా చెప్పేది విను. డబ్బు, ధనం, నగలు, ఆస్తులు ఉంటేనే ఆనందం చెప్పు. మనసు నిండా సంతోషం ఉండాలి అంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. నిజం అదే. పాపాలు అంటిన వారే నిజమైన అదృష్టవంతులు. అలాంటి పాపం నీకు ఎప్పుడూ అంటదు. పుణ్యం చేరిస్తే అంత నిరంతరం ఆనందం ఉంటుంది. కాబట్టి ఆ పుణ్యం చేర్చుకునేందుకు నీ వల్లైనంత పేదవాళ్ళకి సాయం చెయ్యి. ఇతరులకి మంచి జరగాలని కోరుకో. నువ్వు చేసిన పాపాలు తెలుసుకొని నా దగ్గర బాధపడి పశ్చాత్తాపడినప్పుడే నీ యొక్క పాపాలన్నీ తొలగిపోయాయి. నీ కర్మలన్నీ తొలగిపోతే నీకు నిరంతరం ఆనందమే కదా ఉంటుంది. నీ యొక్క జీవితంలో అంతా సంతోషమే ఉంటుంది. నువ్వు ఏది చేసినా కలిసి వస్తుంది. ఒక శిల్పం చెక్కాలంటే దానిని ఎంతగానో బాధ పెట్టి కొడతారు, అప్పుడే ఆ రాయి శిల్పంగా మారుతుంది. అలాగే నీ కర్మలు తొలగాలంటే ఈ కష్టాలు నువ్వు అనుభవించవలసిందే. అలాంటి పాపాలన్నీ తొలగితే నీకు నిరంతరం ఆనందమే ఉంటుంది. నిన్ను పరిపూర్ణ శిల్పం లెక్క నేను తయారు చేస్తాను.
ఇక రేపటి నుంచి అంతులేని సంతోషం నీ కోసం ఎదురు చూస్తుంది. ఈ సాయి ఉన్నాను అని మరువద్దు. బాబా బాబా అని పిలిచే నిన్ను ఎప్పుడు చేయవదలను. సాయి అని నన్ను ఎప్పుడు కూడా పూజించే నీకు కష్టాలు అంటనివ్వను. ఈరోజు ఈ సాయి సత్యవాక్కుగా ఇస్తున్నాను. నీ సమస్యలన్నీ, నీ యొక్క బాధలు, రోగాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. నీకు ఎలాంటి కొరతలున్నా అన్నీ తీరుతాయి. నీకున్న ఆశలు, కలలు, కోరికలు అన్నీ నెరవేరుతాయి. నీ జీవితం ప్రశాంతమైనదిగా మారుస్తాను. నీ మనసు మాత్రమే అలజడిగా ఉంది. దానిని శాంతపరిస్తే చాలు, నీ జీవితంలో విజయం దగ్గరకు వెళ్ళి సొంతం చేసుకుంటావు. అతి త్వరలో నీకు వసంతకాలం వస్తుంది. నీకున్న ఇబ్బందులు, సమస్యలన్నిటికీ ఒక మార్గం అనేది దొరుకుతుంది. తప్పకుండా తీర్పు కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు కదా, నీకైనా సమస్యలకు కావలసిన తీర్పు వస్తుంది. ఇక సమస్యలే రావు, వచ్చిన వాటిని తట్టుకునే ధైర్యం నీకు ఉంటుంది. అతి త్వరలో అన్నీ సర్దుకుంటాయి. దిగులు చెందకు తల్లి. కాబట్టి నీకున్న ఆ దుఃఖపు తలుపులనేవి ఇక గట్టిగా మూసివేయబడుతున్నాయి. ఇక ఆనందం అనే తలుపులే తెరుచుకుంటాయి. సంతోషంగా ఉంటావు. ఎలాంటి చిన్న చిన్న కష్టాలు వచ్చినా వాటికి కృంగిపోకుండా ధైర్యంగా నా బాబా వెంట ఉన్నాడు, నేను వాటిని దాటగలను అనే ధైర్యాన్ని పెంచుకొని ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం వెతుకు. పరిష్కారం వెతికి ఆలోచించినప్పుడు దొరకకుండా ఎందుకుంటుంది? ఈ యొక్క తప్పుని అన్నిటినీ అనుభవాలుగా తీసుకో, తప్పక గెలుస్తావు తల్లి. ఈ సాయి సత్యవాక్కు విన్నావు కదా, ఇక అదృష్టం నీ సొంతమవుతుంది. నన్నే నమ్ముకున్న నిన్ను ఎందుకు వదలుతాను చెప్పు. ఈ సాయి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉండగా నీకు దిగులెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.